సమాజంలో చాలామంది ఖుర్బానీ అనగానే ఏం చేస్తుంటారు? పెద్ద పొట్టేలు తీసుకొచ్చానండి, నేను 50,000 పెట్టి తీసుకొచ్చాను అని ఏం చేస్తుంటారు? ప్రజలందరికీ చూపిస్తూ ఉంటారు. నా పొట్టేలు చూడండి ఎంత అందంగా ఉంది, నేను ఫలానా పశువుల భాగం తీసుకున్నాను, ఆ భాగం ఎంత అనుకుంటున్నారు? పొట్టేలు రేటు కంటే ఎక్కువ. ఇలా రకరకాల చర్చలు జరుగుతూ ఉంటాయి ప్రజల మధ్యలో. ఎవరు ఏ పని ఎందుకు చేస్తున్నారన్నది ఒక్కసారి మనం పరిశీలన చేసామనుకోండి, మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. సృష్టికర్త అయిన అల్లాహ్ తెలియజేస్తున్నాడు సూర్య హజ్ 22వ అధ్యాయం 37వ వాక్యంలో, లన్ యనాలల్లాహ లుహూముహా వలా దిమాఉహా వలాకిన్ యనాలుహు తక్వా మిన్కుం కజాలిక సఖరహా లకుం లితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం వబష్షిరుల్ ముహసినీన్. లన్ యనాలల్లాహ లుహూముహా, అల్లాహకు వాటి మాంసం కానీ వాటి రక్తం కానీ ఏవి అల్లాహకు చేరవు. సుబ్హానల్లాహ్. చూడండి, మనం ఏదైతే ఖుర్బానీ ఇస్తున్నామో ఆ ఖుర్బానీ యొక్క మాంసము కానీ రక్తం కానీ అల్లాహకు చేరవు. కానీ మీలో ఉన్న తక్కువ భయభక్తులు మాత్రము అల్లాహకు చేరుతాయి. మరియు అల్లా ఈ పశువులను ఏవైతే మనం ఖుర్బానీ ఇస్తున్నామో ఈ పశువుల్ని మనకు లోబరిచాడు, మీకు లోబరిచాడు. ఆయన మార్గదర్శకత్వానికి కృతజ్ఞతగా మీరు ఆయన గొప్పదనాన్ని కొనియాడటానికి. మరియు ఓ ప్రవక్త వారికి తెలియజేయి, సదాచార సంపన్నులకు శుభవార్త ఉంది. సుబ్హానల్లాహ్. ఏవైతే మనము ఖుర్బానీ ఇస్తున్నామో ఆ ఖుర్బానీ యొక్క మాంసము కానీ రక్తము కానీ అల్లాహకు చేరదు. అసలు ఈ వాక్యం యొక్క అవతరణ షానే నుజులు ఏమిటి అంటే, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్తగా రాకముందు సౌదీ అరేబియాలో మక్కా నగరంలో హజ్కి వెళ్ళేవారు. ఎవరు? ముస్లింలతో పాటు ముష్రికులు కూడా హజ్ చేసేవారు. ఆ ముష్రికులు ఏం చేసేవారు అంటే, వారు అక్కడ ఖుర్బానీ ఇచ్చినటువంటి ఆ ఖుర్బానీ యొక్క మాంసాన్ని కాబా గృహంపై వ్రేలాడదీసేవారు. ఆ యొక్క రక్తాన్ని ఏం చేసేవారు? తమ చేతులకు అద్ది కాబా గృహానికి అద్దేవారు. ఎందుకని? ఇది అల్లాహకు చెందినది, మేము అల్లాహ్ కోసం ఖుర్బానీ ఇచ్చాము అని చెప్పడం కొరకు, ప్రజలకు తెలియటం కొరకు ఆ విధంగా చేసేవాడు. అప్పుడు సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ వాక్యాన్ని అవతరింపజేశాడు. మీరు ఏదైతే ఖుర్బానీ ఇస్తున్నారో ఆ ఖుర్బానీ మాంసము కానీ దాని యొక్క రక్తం కానీ అల్లాహకు చేరదు. అల్లాహకు చేరుతుందా? అల్లాహకు ఎట్టి పరిస్థితి లేదు. కానీ అల్లాహకు చేరేదేమిటి అంటే, అల్లాహకు మనలో ఉన్నటువంటి తక్కువ భయభక్తులు మాత్రమే అల్లాహకు చేరుతాయి. సుబ్హానల్లాహ్. ఈరోజు అరఫా రోజు చాలా ముఖ్యమైన రోజు. ఒకవేళ ఈరోజు మనం ఉపవాసం ఉంటే గడిచినటువంటి సంవత్సరము, రాబోయేటటువంటి ఒక సంవత్సరము, 2 సంవత్సరాల చిన్న చిన్న పాపాలన్నీ కూడా అల్లాహ్ క్షమిస్తాడు. ఒక్కసారి ఊహించండి, మనము పస్తులుంటే అల్లాహకు వచ్చిన ప్రయోజనం ఏమైనా ఉందా?
మనము ఆహార పానీయాలు మానేసి ఏమీ తినకుండా ఏమీ త్రాగకుంటే అల్లాకు వచ్చిన లాభం ఏమిటి? అల్లాకు వచ్చిన లాభం ఏమీ లేదు. అల్లా ఏం కోరుకుంటున్నాడు? మన నుంచి తక్కువ కోరుకుంటున్నాడు. గడిచినటువంటి రంజాన్ మాసంలో మనమందరం ఉపవాసాలు ఉన్నాము. ఎందుకున్నాం ఉపవాసాలు? అల్లా తఆలా తెలియజేస్తున్నాడు సూర్య బఖరా 2వ అధ్యాయం 183వ వాక్యంలో, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తకూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసాలు ఉండడం మీపై విధిగా చేయబడింది, ఎలాగైతే మీకు పూర్వం వారిపై విధిగా చేయబడిందో. ఎందుకని? దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది. సుబ్హానల్లాహ్. ఉపవాసాలు ఏవైతే రంజాన్ నెలలో మనం ఉన్నామో ఆ ఉపవాసాల ద్వారా కూడా అల్లా కోరుకున్నది ఏమిటి అంటే మనలో తక్కువ రావాలి. ఇస్లాంలో రెండే రెండు పండగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫిత్ర్ రంజాన్ పండగ, రెండు ఈదుల్ అజ్హా బక్రీద్ పండగ. ఈ రెండు పండగల ద్వారా అల్లా ఏం కోరుకుంటున్నాడంటే మనలో తక్కువ భయభక్తులు అనేది రావాలి అని కోరుకుంటున్నాడు. మనల్ని కష్టపెట్టడం కానీ లేకపోతే మనల్ని బాధించడం కానీ అల్లా యొక్క ఉద్దేశము కాదు. మరి ఏదైతే తక్కువ గురించి మనం చెబుతూ ఉన్నామో ఈ తక్కువ అనేది ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది? ఒక్కసారి ఆలోచన చేయండి. అల్లా తఆలా మనుషులందరినీ కూడా ఉపయోగించి అదే తెలియజేస్తున్నాడు సూర్య బఖరాలో, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లది ఖలఖకుం వల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తకూన్. ఓ ప్రజలారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ ప్రభువుని మీరు ఆరాధించండి, తద్వారానే మీలో తక్కువ భయభక్తులు అనేవి రావాలి. సుబ్హానల్లాహ్. తక్కువ అనేది మనలో రావాలి. అల్లా విశ్వాసులకు ఉపయోగించి తెలియజేశాడు, సర్వమానవాళికి ఉపయోగించి కూడా తెలియజేశాడు. మరి తక్కువ అనేది మనలో రావాలి. తక్కువ అంటే ఏమిటి? ఒక్కసారి మనం ఆలోచన చేశామనుకోండి, తక్కువ అంటే మనము చేసేటటువంటి ప్రతి పని కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే చేయాలి. ఇఖ్లాస్ అనేది ఉండాలి, అందులో ఎలాంటి కలుషితం ఉండకూడదు. వేరే వారిని సంతోషపెట్టడానికి, వేరే వారికి ఆనందం చేకూర్చడానికి ఇలా ఏది కూడా కలవకుండా కేవలము అల్లా పట్ల భయభక్తులతోనే మనము ఏ పనైనా చేయాలి. దీనినే తక్వా అని అంటారు. ఒకవేళ మనము ఈ తక్వా కలిగి ఉన్నామనుకోండి, అల్లా తాలా ఏం తెలియజేస్తున్నాడు? ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. మీలో అందరికంటే అల్లాహ్ దగ్గర ఆదరణీయులు గౌరవనీయులు ఎవరు అంటే ఎవరిలో అయితే తక్కువ ఉంటుందో, భయభక్తులు ఉంటాయో వారు అందరికంటే ఆదరణీయులు గౌరవనీయులు. సుబ్హానల్లాహ్. చూసారా, ఈ ఖుర్బానీ మనతో ఏం కోరుకుంటుంది అంటే మనము ఏదో ఒక మేకపోతును బలివ్వడము, అల్లాహ్ మార్గంలో మాంసాన్ని పంచడము, లేకపోతే మనం ఇంకేదో చేయడమో కాదు. ఈ ఖుర్బానీ మన నుంచి ఏం కోరుకుంటుంది అంటే ఏదైతే మనలో చెడు దాగి ఉందో, ఏదైతే మనము వేరే వారికి చెడు కలిగించడం కానీ, చెడ్డ అలవాట్లు కానీ, లేకపోతే ఏవైతే చెడు మనలో ఉందో ఆ చెడుని మనం దూరం చేయాలి. ఒకవేళ ఈ చెడుని కనుక మనం దూరం చేయగలిగాము అంటే అల్హమ్దులిల్లా మనలో తక్కువ వచ్చేసినట్లే, మనం ఏదైతే ఖుర్బానీ ఇస్తున్నామో అది అల్లాహ్ స్వీకరించినట్లే.